హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో బటర్ చికెన్ని రెస్టారెంట్ స్టైల్లో అదే టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా 3 స్టెప్స్తో చికెన్ కర్రీని కంప్లీట్ టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ నేను మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నానండి. ఈ బోన్లెస్ చికెన్ ప్లేస్లో మీరు విత్ బోన్స్తో కూడా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే butter chicken కాబట్టి సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంటుందండి. అలా తీసుకుంటున్నప్పుడు ఇలా బోన్లెస్ చికెన్ అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చికెన్ని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని థర్డ్ టైం క్లీన్ చేసుకునేటప్పుడు కాస్త ఉప్పు, పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవడం వల్ల చికెన్లో ఉన్న నీచు వాసన అనేది కంప్లీట్గా పోతుందండి. ఇలా చికెన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక కప్పు వరకు చిక్కటి పెరుగును కూడా యాడ్ చేసుకొని శుభ్రంగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు నా దగ్గర ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా మొత్తంగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు శుభ్రంగా ముక్కలకి మనం వేసుకున్న స్పైసెస్ ఇంకా కర్డ్ అనేది బాగా అబ్జర్వ్ అయ్యేటట్టు బాగా కలుపుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ బటర్ అలానే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నానండి. 2 దాల్చిన చెక్క, ఒక 4 ఇలాచి, ఒక 4 లవంగి వేసుకొని కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని అవి కాస్త ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి కాస్త ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి అలానే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక 2 టమాటీలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని టమాటీ అనేది మగ్గేంత వరకు స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఇంకోసారి మళ్ళీ స్పైసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ అనేది చూసుకుంటూ వేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇప్పుడు మాత్రం ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకి బటర్లో సాల్ట్ ఉంటుంది, అలానే చికెన్లో కూడా మనం మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము. సో ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలానే 1 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను వేసుకుంటున్న స్పైసెస్ అయితే ఇవేని. లాస్ట్లో మనకు సరిపోకపోతే వేసుకుందాం అక్కడ. ఇలా మొత్తంగా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారాక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీలైనంత మెత్తగా మొత్తంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా మనకి, ఎందుకంటే ఈ గ్రేవీ అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. అలా మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు వేరేగా ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ బటర్ అలానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వీలైనంత డిస్టెన్స్లో వేసుకోవాలి. లేదు అనుకుంటే పాన్ ఫ్రై చేసుకున్న పర్ఫెక్ట్గా పీసెస్ అనేవి ఫ్రై అయిపోతాయి. ఇలా చికెన్ని మొత్తంగా వేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి చికెన్ నుంచి వాటర్ కంటెంట్ అనేది కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ కంటెంట్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మనం చికెన్ని దగ్గరుండి కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతాయి పీసెస్ అనేవి. చూసారా, ఈ వాటర్తోనే మనకి చికెన్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇలా లాస్ట్లోకి చూసుకుంటే కనుక వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇక్కడ మనకు కావాల్సిన విధంగా చికెన్ అనేది కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ ప్యాన్లోనే స్మోక్ అనేది నేను పెట్టుకుంటున్నాను. అంటే ఒక బౌల్లోకి ఒక 2 బొగ్గుల్ని ఇలా యాడ్ చేసుకొని అవి కాస్త వేడి చేసుకొని ఇందులో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బటర్ చికెన్కి. ఇలా స్మోక్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా బటర్ యాడ్ చేసుకొని వెంటనే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వదిలేయండి. దీనివల్ల ఈ స్మోక్ స్మెల్ అనేది మొత్తం చికెన్కి అబ్జర్వ్ అవుతుంది. 5 నిమిషాల తర్వాత ఇలా సపరేట్గా ఈ స్మోక్ని సపరేట్ చేసేసుకొని కర్రీని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వేరేగా ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది కాస్త ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న గ్రేవీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. గ్రేవీని ఇలా వేసుకున్న వెంటనే ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేదంటే అడుగు తొందరగా అంటుకుపోయి మాడిపోతుంది. ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాస్త గ్రేవీ అనేది ఇలా కుక్ అవుతున్నప్పుడు, అంటే ఇక్కడ చూసారా బబుల్స్లో వచ్చేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని వేసుకున్నాక ఇప్పుడు ఏమైనా మనకి స్పైసెస్ అనేవి సరిపోకపోతే ఒకసారి చూసుకొని ఏమైనా స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు కారం అనేది కాస్త తక్కువ అయిందండి, అందుకోసమని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలానే half table spoon garam masala, half table spoon jeera powder వేసుకున్నాక కొద్దిగా వాటర్ కూడాను వేసుకుంటున్నానండి. అంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మనకి పైకి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు మొత్తంగా కుక్ కానివ్వాలండి కర్రీని. ఇక్కడ మనకి కర్రీ అనేది కుక్ అయ్యేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కుక్ కానివ్వండి, ఎందుకంటే చికెన్ కూడాను మొత్తంగా బటర్ని అబ్జర్వ్ చేసుకొని చికెన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి.
ఇక్కడ నాకు బటర్ అనేది సెపరేట్ అయిపోతుందండి కర్రీ నుంచి, అంటే కర్రీ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే. ఇక్కడ కొద్దిగా కసూరి మేతిని, అలానే కొద్దిగా కొత్తిమీరని, కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పంచదారని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పంచదార అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకి కర్రీలో ఎక్కడైనా ఉప్పు కారాలు లేదంటే మసాలా ఇంగ్రీడియంట్స్ అనేవి ఓవర్గా అనిపిస్తే మొత్తంగా ఈక్వల్ చేస్తుందండి. అండ్ టేస్ట్ కూడాను చాలా అథెంటిక్గా ఉంటుంది. ఇలా మొత్తంగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఇంకాస్త క్రీమీనెస్ కోసం ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్రెష్ క్రీమ్ అంటే ఇంట్లో మనకి ఒక 2-3 డేస్ ముందు పాల మీద మీగడ ఉంటుంది కదండి, మీగడిని మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ ఆపుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఫ్రెష్ క్రీమ్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంకా కర్రీ కూడా క్రీమీ క్రీమీగా ఉంటుందండి.